మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు తొలి ఎమ్మెల్యే ఆనం వెంకట్ రెడ్డి. టిడిపి ఆత్మకూరు తొలి ఎమ్మెల్యే మాజీ మంత్రి వర్యులు దివంగత ఆనం వెంకట్ రెడ్డి విగ్రహాన్ని ఆత్మకూరులో ఏర్పాటు చేయాలని ఆత్మకూరు ప్రజలు ముక్త కంఠంతో కోరుతున్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక తొలి ఎమ్మెల్యే కీర్తిశేషులు ఆనం వెంకట్ రెడ్డి కాంస్య విగ్రహాన్ని ఆత్మకూరులో ఏర్పాటు చేయాల్సిందిగా పట్టణ ప్రజలు కోరుతున్నారు. ఇటీవల వారి విగ్రహాన్ని నెల్లూరులోని ఆనం వెంకటరెడ్డి సెంటర్లో ఏర్పాటు చేసిన సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారి విగ్రహాన్ని ఆత్మకూరులో కూడా తప్పనిసరిగా ఏర్పాటు చేయవలసిందిగా పలువురు అభిప్రాయపడుతున్నారు. 1910 సెప్టెంబర్ 29వ తేదీన జన్మించిన ఆనం వెంకటరెడ్డి రాజకీయాలకు అతీతంగా ఆయన సామాన్య ప్రజల హక్కుల కోసం పోరాటం చేసేవారు. కార్మిక నేతగా, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాడే వ్యక్తిగా ఆనం వెంకటరెడ్డికి ఎంతో మంచి పేరుంది. కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ పాలకవర్గం మెంబర్గా ప్రారంభమైన వారి రాజకీయ ప్రస్థానం మున్సిపాలిటీ చైర్మన్గా, నెల్లూరు శాసనసభ సభ్యులుగా రెండుసార్లు గెలుపొంది హోంమంత్రిగా, ఇరిగేషన్ శాఖ మంత్రిగా సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగారు. ఆనం కుటుంబ సభ్యుల్లో ఆనం వెంకటరెడ్డి క్రియాశీలకంగా ఉంటూ నెల్లూరు కేంద్రంగా రాజకీయాలు నిర్వహించారు. నెల్లూరు జిల్లాలో ఆనం కుటుంబం బలమైన రాజకీయ వర్గంగా ఉండడంతో 1983లో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు ఆత్మకూరు నియోజకవర్గం నుండి ఆనం వెంకటరెడ్డిని పార్టీ అభ్యర్థిగా అవకాశమిచ్చారు. తెలుగుదేశం పార్టీ తొలి ఎమ్మెల్యేగా ఆనం వెంకటరెడ్డి ఆత్మకూరు నుంచి గెలుపొందారు. ఇదే సమయంలో వీరితో పాటు ఆనం వెంకటరెడ్డి కుమారుడైన ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా నెల్లూరు నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి శాసనసభ్యులుగా ఆనం వెంకటరెడ్డి గెలుపొంది తెలుగుదేశం పార్టీ జెండాను ఆత్మకూరు నియోజకవర్గంలో తొలిసారిగా రెపరెపలాడించారు. ఆ విధంగా ఆత్మకూరు నియోజకవర్గం తొలి శాసనసభ్యులుగా గెలుపొంది ప్రజానేతగా, ఆనం కుటుంబ పెద్దగా జిల్లాలో సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగి సుస్థిరమైన పాలన అందించిన మహానేతగా ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని ఆత్మకూరు పట్టణంలో నెలకొల్పి వారి చరిత్రను నేటి తరానికి పరిచయం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని పట్టణ ప్రజలు, రాజకీయ విశ్లేషకులు, ఆనం అభిమానులు కోరుతున్నారు.
83లో తెలుగుదేశం ఫస్ట్ ఎమ్మెల్యే ఆత్మకూరుకి ఆనం వెంకటరెడ్డి. ఆయన బొమ్మని ఆత్మకూరులో సోమేశ్వర సెంటర్లో పెట్టాలని కోరుకుంటున్నాము. ఈ మధ్య నెల్లూరులో కూడా పెట్టారు కాబట్టి 82 ఎన్టీ రామారావులో తొలి ముఖ్యమంత్రి ఆత్మకూరు ఆనం వెంకటరెడ్డి గెలిచాడు కాబట్టి ఆయన బొమ్మను సోమేశ్వర రోడ్డు పెట్టవలసిందిగా కోరుతున్నాం.
నమస్తే అండి, నా పేరు ఒంటేరు మల్లికార్జున యాదవ్. తెలుగుదేశం పార్టీలో గౌరవ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు రామారావు హయాంలో మన నియోజకవర్గం నుంచి, ఆత్మకూరు నియోజకవర్గం నుంచి 1983వ సంవత్సరంలో ఆనం కుటుంబం నుంచి ఆనం వెంకటరెడ్డి గారు మనకి స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నారు. అంతేకాకుండా ఆనాడు మంత్రివర్గంలో కూడా మంత్రిగా పనిచేశారు. అలాంటి ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహాన్ని నెల్లూరులోనే కాకుండా మన ఆత్మకూరు పట్టణంలో కూడా ఏదో ఒక సెంటర్లో, ఆత్మకూరు డిపో దగ్గర కావచ్చు, ఎక్కడో ఒక చోట పెడితే వాళ్ళ సేవల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వారి కుమారుడైనటువంటి గౌరవనీయులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ గారు ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన యొక్క సారథ్యంలో ఆత్మకూరు పట్టణంలో కూడా ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహాన్ని పెడితే బాగుంటుందని ఆత్మకూరు పట్టణ ప్రజల తరపున, నియోజకవర్గం తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఆనం వెంకటరెడ్డి బొమ్మలు పెడితే మంచిదే. 83, 82, 83 ఫస్ట్ రామారావుకు ముఖ్యుడు. రెండు మాటలు చెందినవి ఆత్మూరు మన మంత్రిగా పనిచేసాడు. మంత్రిగా పనిచేసాడు, హోం మంత్రిగా పనిచేసాడు కొన్నాడు. మంచిది అసలు పెట్టమే చెప్పేది కోరుకునేది. మంత్రిగా ఏమన్నా పెట్టచ్చు, ఈయనేమో పెట్టమే మంచి పెట్టేవాడు ఎవరయ్యా? వాళ్ళ కొడుకు పెట్టచ్చు, మరి రానాడు పెట్టచ్చు, మంత్రిగా ఉన్నాడు ఆయన.